50 సంవత్సరాల క్రితమే పత్రిక స్థాపించి మీడియా రంగంలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన మహోన్నత వ్యక్తి రామోజీరావు అని సిద్దిపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు, టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు రంగాచారి అన్నారు. ఇప్పటికే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు అందుకున్న ఆయన భారతరత్న కూడా అన్ని విధాల అర్హుడని తెలిపారు.
ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ సిద్దిపేట ప్రెస్ క్లబ్లో జర్నలిస్టులు సంస్మరణ సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడారు. మీడియా రంగంలో దినపత్రిక, పలు ఛానళ్లు స్థాపించి ఎంతోమందికి ఉపాధి కల్పించిన మహనీయుడు రామోజీరావు అన్నారు. ఇప్పటికే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు అందుకున్న ఆయన భారతరత్నకు కూడా అన్ని విధాల అర్హుడని తెలిపారు. కార్యక్రమంలో జర్నలిస్టులు అరుణ్, రఘు, పాండు, మజ్జు, యాదవరెడ్డి, రాజిరెడ్డి, శ్రీనాథ్ పాల్గొన్నారు.
తెలుగు పత్రికా రంగానికి వన్నె తెచ్చినటువంటి మహనీయుడు, ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు గారి మృతి పట్ల మెదక్ జిల్లా working journalist union, Siddipet press club ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తున్నవి. తెలుగు పత్రికా రంగంలో రామోజీరావు గారు చేసినటువంటి అనేక ప్రయోగాలు కావచ్చు, ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు, అవి నిజంగా తెలుగు పత్రికా రంగంలో చిరస్థాయిగా నిలిచి ఉంటాయి. గత సుమారు 50 సంవత్సరాలుగా ఆయన తెలుగు పత్రికా రంగంలో ఈనాడు గ్రూప్ ద్వారా ఆయన తెచ్చినటువంటి మార్పులు కావచ్చు, ఈటీవీ సంస్థ ద్వారా ఆయన తీసుకొచ్చినటువంటి పత్రికా రంగ మార్పులు కావచ్చు, మీడియా రంగ మార్పులు కావచ్చు, అవి నిజంగా చాలా అద్భుతమైనవి. తెలుగు పత్రికా రంగాన్ని ఒక దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో నిలబెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఒక సామాన్య వ్యక్తిగా ప్రారంభమైనటువంటి ఆయన ప్రస్థానం ఒక మీడియా సామ్రాజ్యాన్ని, పత్రికా ఆధిపత్య సామ్రాజ్యాన్ని నిర్మించడంలో చేసినటువంటి కృషి, అందులో వందలాది మంది, వేలాది మంది జర్నలిస్టులను తయారు చేసినటువంటి పరిస్థితి, ఎంతోమంది తన సంస్థల ద్వారా వేలాది మందికి ఉపాధి కల్పించే విషయంలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో సేవలు అందించిన వ్యక్తిగా రామోజీరావుకు మేము ఘనంగా నివాళి అర్పిస్తున్నాం.
రామోజీరావు గారి అకాల మరణంతో జర్నలిస్టు లోకం విషాదంలో మునిగింది. ఆయన ప్రపంచమే గర్వించ స్థాయి తగేలా పత్రికా రంగాన్ని గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చిన వ్యక్తి. ఎంతోమంది జర్నలిస్టులను తీర్చిదిద్దడంతో పాటుగా తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇప్పటికే ఆయన చేసిన విశేష సేవల వల్ల ఆయనకు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులతో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. ఆయనకు భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము ప్రెస్ క్లబ్ తరఫున కూడా తీర్మానం చేస్తాము.